గేట్ గేట్ ఏరియా అన్న మీరు క్లియర్ చేస్తారా అన్న నిలసిందమా నేను ఇయనా ఫస్ట్

सर <laughs> బాబు రేయ్ వరుణ్ ఏంది ఏయ్ వారా పక్కకు రేయ్ அந்த <laughs> ফুল <laughs> ఫస్ట్ టైం లేట్ అయింది రిలీజ్ కి ముందు వస్తుంటా నేను రిలీజ్ తర్వాత వస్తుంటా ఫస్ట్ టైం లేట్ అయింది సో స్వామి గారికి థ్యాంక్స్ చెప్పుకోవడం వస్తుంది అండ్ థ్యాంక్ యూ ఆడియన్స్ అందరికీ గామి ఫర్ మేకింగ్ సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఈ సినిమా గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టెంపుల్లో బట్ థ్యాంక్ యూ అందరికీ దర్శనం చాలా బాగా అయింది నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది ఇంకా నెక్స్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి దాని తర్వాత సినిమా థ్యాంక్ యూ చాలా ఆనందంగా ఉంది గామి ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి థ్యాంక్ యూ చెప్పడానికి వచ్చినట్టు అనిపిస్తుంది థ్యాంక్ యూ చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ ఈ ఇయర్లో నాకు ఇంక మూడు రిలీజ్లు ఉన్నాయి సో దానికి కూడా ఇంతే ప్రేమ ఇంతే మంచి ఆదరణ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను స్వామి చెప్పండి ఇది ఆడియన్స్ ఇచ్చిన విజయం అండి మాకు మా ప్రొడ్యూసర్ కార్తిక్ సెవరీష్కి థ్యాంక్ యూ చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా అండ్ ఫస్ట్ టైం మా మదర్తో రావడం జరిగింది చాలా హ్యాపీగా ఉంది అండ్ విశ్వక్ సేన్ చాందిని మేము అందరం కలిసి రావడం ఇట్స్ లైక్ మంచి హ్యాపీ మూమెంట్ చాలా మంచి దర్శనం జరిగింది అండ్స్ థ్యాంక్ యూ అండి గవరణ చూడకపోతే మార్చ్ సారీ సినిమా రిలీజ్ అవుతుంది ప్లే అవుతుంది థియేటర్లో చూడండి థ్యాంక్ యూ ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏం లేవండి రావాలి